నా పేరు పద్మజ. ఆరిలోవలోని ప్రగతి నగర్ కాలనీలోని అన్నమ్మ సేవ చారిటబుల్ ట్రస్ట్ని రన్ చేస్తున్నాము. ఈవినింగ్ స్టడీ సెంటర్తో మొదలుపెట్టి పిల్లలకి yoga, gymnastics gymnastics dance class వంటివి ప్రోగ్రామ్స్ అని మేము నిర్వహిస్తూ ఉంటాము. పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరిపిస్తూ ఉంటాము. ఎంతోమందికి పిల్లలకి కూడా ఆహారాన్ని అందించడం మా యొక్క ముఖ్య ఉద్దేశంగా ఈ ట్రస్ట్ని మేము రన్ చేస్తున్నాము. ఈ ట్రస్ట్కి కనీసం మేము అద్దె కట్టుకునే పరిస్థితిలో కూడా మేము లేము. ఎందుకంటే మాకు వచ్చిన ఫండింగ్, మాకు వచ్చిన మనీ తక్కువగా ఉండటం వల్ల మేము ఏ కార్యక్రమాలు కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు కూడా మేము నిలిపేసి కూడా ఉన్నాము. ఇలాంటి సమయంలో ఎంతో మంది దాతలు చుట్టూ తిరిగాము, ఎంతో మందిని అడిగాము, కానీ ఎవరు సహాయం అందించలేదు. ఎన్నో లెటర్స్ రాసాము, ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరిగాము, కానీ ఎవరు కూడా సహాయాన్ని అందించకపోగా ఉపకార్ ట్రస్ట్ అధినేత గారైన కంచర్ల అచ్యుతరావు గారు మేమున్నామంటూ తన యొక్క సహాయాన్ని అందించారు. ఎంతో మందికి సహాయాన్ని సహాయాన్ని అందిస్తున్న ఉపకార్ ట్రస్ట్ అధినేత అయిన కంచర్ల అచ్యుతరావు గారికి ఆ దేవుని దీవెనలతో పాటు ఈ చిన్నారి యొక్క చిరునవ్వులు ఆశీస్సులుగా ఉండాలని మా అన్నమ్మ సేవా చారిటబుల్ ట్రస్ట్కి ప్రతి నెల ఆర్థిక సహాయాన్ని అందిస్తున్న ఉపకార్ ట్రస్ట్ అధినేత అయిన కంచర్ల అచ్యుతరావు గారికి మాకు ఒక నివాసానికి రెంట్ పే చేస్తానని మాట ఇచ్చినందుకు గాను ఆ భగవంతుడు మాలాంటి వాళ్ళకి ఎంతో మందికి సహాయాన్ని, సహకారాన్ని అందించే అవకాశాన్ని ఆ భగవంతుడు ఉపకార్ ట్రస్ట్ అధినేత కంచర్ల అచ్యుతరావు గారు కలిగించాలని కోరుకుంటున్నాము.